వచ్చిండ్రు. వీళ్ళందరినీ ఎక్కడికక్కడ వివిధ పోలీస్ పది పోలీస్ స్టేషన్లలో పెట్టి వీళ్లకు టైంకు కూడా సరైనటువంటి భోజనం కూడా పెట్టకుండా ఇబ్బంది పెట్టారు. తర్వాత భోజనం తెప్పించారనుకోండి కొన్ని చోట్ల, మరి మిగతా చోట్ల తెప్పించారో లేదో తెలియదు. అందుకని సరే, ఏది ఏమైనా మీరు గతంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు గనక గతంలో మీరు మాట్లాడినటువంటి మాటల కట్టుబడి వీళ్లకు న్యాయం చేయాలని నోటిఫికేషన్, ఉద్యోగాల నోటిఫికేషన్ సంబంధించి జాబ్ వివిధ యూనివర్సిటీలలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యూని యూనివర్సిటీలలో పనిచేసేటువంటి పార్ట్ టైం లెక్చరర్స్ వీళ్ళు. ఈ టైంకి కాలేజీలో పాఠాలు చెప్పి టైం అయిపోతే ఇంటికి వెళ్ళాల్సినటువంటి సమయం. కానీ వీళ్ళంతా హైదరాబాద్కు వాళ్ళ గోడు వెళ్ళబోసుకోవడానికి, ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి ఈరోజు చలో సెక్రటేరియట్ అని పిలుపునిచ్చి ఈ ప్రధానమైనటువంటి ఈ మూడు డిమాండ్స్తో వీళ్ళు ఇక్కడికి చేరుకున్నారు. ఈ ఇప్పుడు ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి జీవో ఇరవై ఒకటి ఏదైతే ఉందో వాళ్ళ ఉద్యోగ భద్రతకి ఆటంకం కలిగించేదిగా ఉన్నటువంటి జీవో, వాళ్ళ పొట్ట మీద కొట్టే విధంగా ఉన్నటువంటి జీవో, ఆ జీవోను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి వాళ్ళ డిమాండ్. అంతేకాకుండా విచిత్రం ఏమిటంటే మూడు వందల అరవై ఐదు రోజులు పనులు చేయించుకుంటారు, నూట ఎనభై రోజులకు జీతాలు కట్టిస్తారు. పేరుకు పార్ట్ టైము, వర్క్ మాత్రం ఫుల్ ఉంటుంది వాళ్లకు. అంటే మిగతా రెగ్యులరైజ్ కాబడినటువంటి వాళ్ళకి ఎంత వర్క్ ఉంటుందో వీళ్ళకంతే వర్క్ ఉంటుంది, కానీ జీతం మాత్రం గొర్రెతోక జీతం. ఒకవైపునేమో అన్నీ రేట్లు పెరిగిపోతాయి, ధరలు పెరిగిపోతాయి, వీళ్ళ జీతాలు మాత్రం పెరగవు. ఇది అడిగితే మిగతా వాళ్ళకు ఉద్యోగాలు రావద్దా అంటారు. ఉద్యోగాలు రావద్దని ఎవరు అంటం లేదు. ఇవాళ మీరు నోటిఫికేషన్ వేశారు. ఈ నోటిఫికేషన్ వల్ల అంటే గత ప్రభుత్వంలో ఇవ్వలేనన్ని ఉద్యోగాలు మేము ఇచ్చామని చెప్పుకోవడానికి కాదు మీరు చేయాల్సింది. ఇవాళ వీళ్లకు రెగ్యులరైజ్ చేసి మీరు అంతేకాకుండా మీరు అధికారంలోకి వచ్చే కంటే ముందు, అంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే కంటే ముందు మేనిఫెస్టోలో కూడా మినిమం స్కేల్ యాభై వేలు అనేటువంటిది తప్పకుండా మీకు కేటాయిస్తాము, అందులో పన్నెండు నెలలు జీతం మేము ఇస్తాము అని చెప్పేసి హామీ ఇచ్చారు. ఆ హామీని కూడా మీరు నెరవేర్చాలని చెప్పేసి వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. వీళ్ళ న్యాయమైనటువంటి డిమాండ్స్కి తక్షణమే ప్రభుత్వం స్పందిస్తుందని మేము కూడా ఆశిస్తున్నాం. తప్పకుండా వీళ్ళ డిమాండ్స్ నెరవేర్చాల్సిందిగా వీళ్ళ తరఫున నేను ఒక ప్రజా ఉద్యమకారిణిగా, ప్రజా కళాకారిణిగా, మీ అందరికీ సుపరిచితమైనటువంటి దానిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోయిన ప్రభుత్వంలో ఈ విషయాలన్నిటిపైన గతంలో కూడా కొన్ని సందర్భాల్లో మీరు కూడా మాట్లాడి ఉన్నారు ముఖ్యమంత్రి గారు. అందుకని ముఖ్యమంత్రిగా మీరు గనక ఒక ఇరవై నిమిషాలు టైం వీళ్ళకిస్తే వాళ్ళ గోడు వెళ్ళబోసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. దయచేసి ముఖ్యమంత్రి గారు తప్పకుండా ఈ పార్ట్ టైం లెక్చరర్స్కి కొంతమంది రిప్రజెంటేషన్గా వస్తే మీరు తప్పకుండా అవకాశం ఇవ్వాలని, వాళ్ళ బాధలేమిటో మీరు పంచుకోవాలని, తద్వారా వా సమస్యలకు పరిష్కారం మీరు చూపాలని మేము ఆశిస్తున్నాము. తప్పకుండా చేస్తారని కూడా కోరుతున్నాం.
అంటే గతంలో అసెంబ్లీలో మాట్లాడిన ప్రతిపక్ష నేతలు ఈరోజు అధికారంలో ఉన్నా కూడా మమ్మల్ని విస్మరిస్తున్నారని అధ్యాపకులు చెప్తున్నారు. ఏం చెప్పదలుచుకున్నారు అక్క ఈ విషయంలో?
అదే అదే చెప్తున్నాను. గతం గతంలో ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు వాళ్ళ అధికారంలో ఉన్నారు, గతంలో అధికారంలో ఉన్న వాళ్ళు ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు. అయితే ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి మేధావి వర్గం అంతా అట్లనే విద్యా పరిరక్షణ కోసం ఒక కమిటీగా ఫామ్ అయ్యి అందులో మాలాంటి వాళ్ళం కూడా ఉన్నాం. అట్లనే హరగోపాల్ సార్ లాంటి వాళ్ళు కూడా ఉన్నారు, కొంతమంది ప్రొఫెసర్లు, ఇంకా విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాల వాళ్ళు కూడా ఉన్నారు. అందుకని వీళ్ళందరినీ పిలిచి అట్లనే ఈ పార్ట్ టైం లెక్చరర్స్ సంబంధించి ఒక రిప్రే రిప్రజెంటేషన్ కూడా పిలిచి మీరంతా చర్చోపచర్చలు చేసి తద్వారా వీళ్ళకి ఏం చేయాలనేటువంటి దానిపైన మాట్లాడి ఈ ఇరవై ఒకటి జీవోని రిలీజ్ చేయాలా వద్దా అనేటువంటి దానిపైన ఆలోచిస్తే బాగుండేది. కానీ వీళ్ళతో సంబంధం లేకుండానే, అంటే బయట ఎక్కడైనా ప్రజల ప్రజల అభిష్టానికి వ్యతిరేకంగా చేస్తున్నట్టుగానే ఇవాళ పార్ట్ టైం లెక్చరర్స్ అభిష్టానికి వ్యతిరేకంగా మీరు ఇరవై ఒకటవ జీవోని ముందుకు తీసుకొచ్చారు. దయచేసి ఇరవై ఒకటవ జీవోని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి మేము కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే తక్షణం స్పందిస్తారని, స్పందించి వీళ్ళకు న్యాయం చేస్తారని కోరుతున్నాం.
అంటే కొంతమంది అధ్యాపకులు ఇంట్లో ఉన్న వాళ్ళని కూడా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తరలించారని కూడా ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది అధ్యాపకులు చెప్తున్నారు. ఏం చెప్తారు ఈ విషయంలో? కామెంట్ ఏం చెప్తారు?
అవును, ఇక్కడ దాకా రానియకుండా ఎక్కడికక్కడ హౌస్ అరెస్ట్ చేశారు. అందులో హౌస్ అరెస్ట్ చేసిన దాంట్లో చంటి పిల్లల తల్లులు కూడా ఉన్నారు. ఇది చాలా బాధాకరం. అందుకనే వెంటనే ఇప్పుడు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎనిమిది వందల మంది పార్ట్ టైం లెక్చరర్స్ హైదరాబాద్కి వచ్చిండ్రు. వీళ్ళందరినీ ఎక్కడికక్కడ వివిధ పోలీస్ పది పోలీస్ స్టేషన్లలో పెట్టి వీళ్ళకు టైంకు కూడా సరైనటువంటి భోజనం కూడా పెట్టకుండా ఇబ్బంది పెట్టారు. తర్వాత భోజనం తెప్పించారనుకోండి కొన్ని చోట్ల, మరి మిగతా చోట్ల తెప్పించారో లేదో తెలియదు. అందుకని సరే, ఏది ఏమైనా మీరు గతంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు గనక గతంలో మీరు మాట్లాడినటువంటి మాటల కట్టుబడి వీళ్లకు న్యాయం చేయాలని, నోటిఫికేషన్ ఉద్యోగాల నోటిఫికేషన్ సంబంధించి జాబ్ వివిధ యూనివర్సిటీలలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యూని యూనివర్సిటీలలో పనిచేసేటువంటి పార్ట్ టైం లెక్చరర్స్ వీళ్ళు. ఈ టైంకి కాలేజీలో పాఠాలు చెప్పి టైం అయిపోతే ఇంటికి వెళ్ళాల్సినటువంటి సమయం. కానీ వీళ్ళంతా హైదరాబాద్కు వాళ్ళ గోడు వెళ్ళబోసుకోవడానికి, ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి ఈరోజు చలో సెక్రటేరియట్ అని పిలుపునిచ్చి ఈ ప్రధానమైనటువంటి ఈ మూడు డిమాండ్స్తో వీళ్ళు ఇక్కడికి చేరుకున్నారు. ఈ ఇప్పుడు ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి జీవో ఇరవై ఒకటి ఏదైతే ఉందో వాళ్ళ ఉద్యోగ భద్రతకి ఆటంకం కలిగించేదిగా ఉన్నటువంటి జీవో, వాళ్ళ పొట్ట మీద కొట్టే విధంగా ఉన్నటువంటి జీవో, ఆ జీవోను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి వాళ్ళ డిమాండ్. అంతేకాకుండా విచిత్రం ఏమిటంటే మూడు వందల అరవై ఐదు రోజులు పనులు చేయించుకుంటారు, నూట ఎనభై రోజులకు జీతాలు కట్టిస్తారు. పేరుకు పార్ట్ టైము, వర్క్ మాత్రం ఫుల్ ఉంటుంది వాళ్లకు. అంటే మిగతా రెగ్యులరైజ్ కాబడినటువంటి వాళ్ళకి ఎంత వర్క్ ఉంటుందో వీళ్ళకంతే వర్క్ ఉంటుంది. కానీ జీతం మాత్రం గొర్రెతోక జీతం. ఒకవైపునేమో అన్నీ రేట్లు పెరిగిపోతాయి, ధరలు పెరిగిపోతాయి, వీళ్ళ జీతాలు మాత్రం పెరగవు. ఇది అడిగితే మిగతా వాళ్ళకు ఉద్యోగాలు రావద్దా అంటారు. ఉద్యోగాలు రావద్దని ఎవరు అంటం లేదు. ఇవాళ మీరు నోటిఫికేషన్ వేశారు. ఈ నోటిఫికేషన్ వల్ల అంటే గత ప్రభుత్వంలో ఇవ్వలేనన్ని ఉద్యోగాలు మేము ఇచ్చామని చెప్పుకోవడానికి కాదు మీరు చేయాల్సింది. ఇవాళ వీళ్లకు రెగ్యులరైజ్ చేసి మీరు అంతేకాకుండా మీరు అధికారంలోకి వచ్చే కంటే ముందు, అంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే కంటే ముందు మేనిఫెస్టోలో కూడా మినిమం స్కేల్ యాభై వేలు అనేటువంటిది తప్పకుండా మీకు కేటాయిస్తాము, అందులో పన్నెండు నెలలు జీతం మేము ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఆ హామీని కూడా మీరు నెరవేర్చాలని చెప్పేసి వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. వీళ్ళ న్యాయమైనటువంటి డిమాండ్స్కి తక్షణమే ప్రభుత్వం స్పందిస్తుందని మేము కూడా ఆశిస్తున్నాం. తప్పకుండా వీళ్ళ డిమాండ్స్ నెరవేర్చాల్సిందిగా వీళ్ళ తరఫున నేను ఒక ప్రజా ఉద్యమకారిణిగా, ప్రజా కళాకారిణిగా, మీ అందరికీ సుపరిచితమైనటువంటి దానిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోయిన ప్రభుత్వంలో ఈ విషయాలన్నిటిపైన గతంలో కూడా కొన్ని సందర్భాల్లో మీరు కూడా మాట్లాడి ఉన్నారు ముఖ్యమంత్రి గారు. అందుకని ముఖ్యమంత్రిగా మీరు గనక ఒక ఇరవై నిమిషాలు టైం వీళ్ళకిస్తే వాళ్ళ గోడు వెళ్ళబోసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. దయచేసి ముఖ్యమంత్రి గారు తప్పకుండా ఈ పార్ట్ టైం లెక్చరర్స్కి కొంతమంది రిప్రజెంటేషన్గా వస్తే మీరు తప్పకుండా అవకాశం ఇవ్వాలని, వాళ్ళ బాధలేమిటో మీరు పంచుకోవాలని, తద్వారా వా సమస్యలకు పరిష్కారం మీరు చూపాలని మేము ఆశిస్తున్నాము. తప్పకుండా చేస్తారని కూడా కోరుతున్నాం.
అంటే గతంలో అసెంబ్లీలో మాట్లాడిన ప్రతిపక్ష నేతలు ఈరోజు అధికారంలో ఉన్నా కూడా మమ్మల్ని విస్మరిస్తున్నారని అధ్యాపకులు చెప్తున్నారు. ఏం చెప్పదలుచుకున్నారు అక్క ఈ విషయంలో?
అదే అదే చెప్తున్నాను. గతం గతంలో ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు వాళ్ళ అధికారంలో ఉన్నారు, గతంలో అధికారంలో ఉన్న వాళ్ళు ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు. అయితే ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి మేధావి వర్గం అంతా అట్లనే విద్యా పరిరక్షణ కోసం ఒక కమిటీగా ఫామ్ అయి అందులో మాలాంటి వాళ్ళం కూడా ఉన్నాం. అట్లనే హరగోపాల్ సార్ లాంటి వాళ్ళు కూడా ఉన్నారు, కొంతమంది ప్రొఫెసర్లు, ఇంకా విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాల వాళ్ళు కూడా ఉన్నారు. అందుకని వీళ్ళందరినీ పిలిచి అట్లనే ఈ పార్ట్ టైం లెక్చరర్స్ సంబంధించి ఒక రిప్రే రిప్రజెంటేషన్ కూడా పిలిచి మీరంతా చర్చోపచర్చలు చేసి తద్వారా వీళ్ళకి ఏం చేయాలనేటువంటి దానిపైన మాట్లాడి ఈ ఇరవై ఒకటి జీవోని రిలీజ్ చేయాలా వద్దా అనేటువంటి దానిపైన ఆలోచిస్తే బాగుండేది. కానీ వీళ్ళతో సంబంధం లేకుండానే, అంటే బయట ఎక్కడైనా ప్రజల ప్రజల అభిష్టానికి వ్యతిరేకంగా చేస్తున్నట్టుగానే ఇవాళ పార్ట్ టైం లెక్చరర్స్ అభిష్టానికి వ్యతిరేకంగా మీరు ఇరవై ఒకటవ జీవోని ముందుకు తీసుకొచ్చారు. దయచేసి ఇరవై ఒకటవ జీవోని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి మేము కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే తక్షణం స్పందిస్తారని, స్పందించి వీళ్ళకు న్యాయం చేస్తారని కోరుతున్నాం.
అంటే కొంతమంది అధ్యాపకులు ఇంట్లో ఉన్న వాళ్ళని కూడా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తరలించారని కూడా ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది అధ్యాపకులు చెప్తున్నారు. ఏం చెప్తారు ఈ విషయంలో కామెంట్ ఏం చెప్తారు?
అవును, ఇక్కడ దాకా రానియకుండా ఎక్కడికక్కడ హౌస్ అరెస్ట్ చేశారు. అందులో హౌస్ అరెస్ట్ చేసిన దాంట్లో చంటి పిల్లల తల్లులు కూడా ఉన్నారు. ఇది చాలా బాధాకరం. అందుకనే వెంటనే ఇప్పుడు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎనిమిది వందల మంది పార్ట్ టైం లెక్చరర్స్ హైదరాబాద్కి వచ్చిండ్రు. వీళ్ళందరినీ ఎక్కడికక్కడ వివిధ పోలీస్ పది పోలీస్ స్టేషన్లలో పెట్టి వీళ్ళకు టైంకు కూడా సరైనటువంటి భోజనం కూడా పెట్టకుండా ఇబ్బంది పెట్టారు. తర్వాత భోజనం తెప్పించారనుకోండి కొన్ని చోట్ల, మరి మిగతా చోట్ల తెప్పించారో లేదో తెలియదు. అందుకని సరే, ఏది ఏమైనా మీరు గతంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు గనక గతంలో మీరు మాట్లాడినటువంటి మాటల కట్టుబడి వీళ్లకు న్యాయం చేయాలని నోటిఫికేషన్, ఉద్యోగాల నోటిఫికేషన్ సంబంధించి జాబ్ వివిధ యూనివర్సిటీలలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యూని యూనివర్సిటీలలో పనిచేసేటువంటి పార్ట్ టైం లెక్చరర్స్ వీళ్ళు ఈ టైంకి కాలేజీలో పాఠాలు చెప్పి టైం అయిపోతే ఇంటికి వెళ్ళాల్సినటువంటి సమయం. కానీ వీళ్ళంతా హైదరాబాద్కు వాళ్ళ గోడు వెళ్ళబోసుకోవడానికి, ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి ఈరోజు చలో సెక్రటేరియట్ అని పిలుపునిచ్చి ఈ ప్రధానమైనటువంటి ఈ మూడు డిమాండ్స్తో వీళ్ళు ఇక్కడికి చేరుకున్నారు. ఈ ఇప్పుడు ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి జీవో ఇరవై ఒకటి ఏదైతే ఉందో వాళ్ళ ఉద్యోగ భద్రతకి ఆటంకం కలిగించేదిగా ఉన్నటువంటి జీవో, వాళ్ళ పొట్ట మీద కొట్టే విధంగా ఉన్నటువంటి జీవో, ఆ జీవోను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి వాళ్ళ డిమాండ్. అంతేకాకుండా విచిత్రం ఏమిటంటే మూడు వందల అరవై ఐదు రోజులు పనులు చేయించుకుంటారు, నూట ఎనభై రోజులకు జీతాలు కట్టిస్తారు. పేరుకు పార్ట్ టైము, వర్క్ మాత్రం ఫుల్ ఉంటుంది వాళ్లకు. అంటే మిగతా రెగ్యులరైజ్ కాబడినటువంటి వాళ్ళకి ఎంత వర్క్ ఉంటుందో వీళ్ళకంతే వర్క్ ఉంటుంది, కానీ జీతం మాత్రం గొర్రెతోక జీతం. ఒకవైపునేమో అన్నీ రేట్లు పెరిగిపోతాయి, ధరలు పెరిగిపోతాయి, వీళ్ళ జీతాలు మాత్రం పెరగవు. ఇది అడిగితే మిగతా వాళ్ళకు ఉద్యోగాలు రావద్దా అంటారు. ఉద్యోగాలు రావద్దని ఎవరు అంటం లేదు. ఇవాళ మీరు నోటిఫికేషన్ వేశారు. ఈ నోటిఫికేషన్ వల్ల అంటే గత ప్రభుత్వంలో ఇవ్వలేనన్ని ఉద్యోగాలు మేము ఇచ్చామని చెప్పుకోవడానికి కాదు మీరు చేయాల్సింది. ఇవాళ వీళ్లకు రెగ్యులరైజ్ చేసి మీరు అంతేకాకుండా మీరు అధికారంలోకి వచ్చే కంటే ముందు, అంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే కంటే ముందు మేనిఫెస్టోలో కూడా మినిమం స్కేల్ యాభై వేలు అనేటువంటిది తప్పకుండా మీకు కేటాయిస్తాము, అందులో పన్నెండు నెలలు జీతం మేము ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఆ హామీని కూడా మీరు నెరవేర్చాలని చెప్పేసి వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. వీళ్ళ న్యాయమైనటువంటి డిమాండ్స్కి తక్షణమే ప్రభుత్వం స్పందిస్తుందని మేము కూడా ఆశిస్తున్నాం. తప్పకుండా వీళ్ళ డిమాండ్స్ నెరవేర్చాల్సిందిగా వీళ్ళ తరఫున నేను ఒక ప్రజా ఉద్యమకారిణిగా, ప్రజా కళాకారిణిగా, మీ అందరికీ సుపరిచితమైనటువంటి దానిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోయిన ప్రభుత్వంలో ఈ విషయాలన్నిటిపైన గతంలో కూడా కొన్ని సందర్భాల్లో మీరు కూడా మాట్లాడి ఉన్నారు ముఖ్యమంత్రి గారు. అందుకని ముఖ్యమంత్రిగా మీరు గనక ఒక ఇరవై నిమిషాలు టైం వీళ్ళకిస్తే వాళ్ళ గోడు వెళ్ళబోసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. దయచేసి ముఖ్యమంత్రి గారు తప్పకుండా ఈ పార్ట్ టైం లెక్చరర్స్కి కొంతమంది రిప్రజెంటేషన్గా వస్తే మీరు తప్పకుండా అవకాశం ఇవ్వాలని, వాళ్ళ బాధలేమిటో మీరు పంచుకోవాలని, తద్వారా వా సమస్యలకు పరిష్కారం మీరు చూపాలని మేము ఆశిస్తున్నాము. తప్పకుండా చేస్తారని కూడా కోరుతున్నాం.
అంటే గతంలో అసెంబ్లీలో మాట్లాడిన ప్రతిపక్ష నేతలు ఈరోజు అధికారంలో ఉన్నా కూడా మమ్మల్ని విస్మరిస్తున్నారని అధ్యాపకులు చెప్తున్నారు.